మేడం, 90 డేస్ అనేది మాక్సిమం. మీరు ఆ లోపల కండక్ట్ చేసి ఉండాల్సింది.
ఆ లోపలే కదా కండక్ట్ చేసినాము అన్న.
మీరు ఎండింగ్ తీసుకొచ్చి పెట్టి మంది మీటింగ్ అంటే ఎట్లా మేడం?
మీటింగ్
మీరంటే మీరని కాదు.
వేసేట్టు వేస్తే ఎట్లా మేడం? మాకు ఎవరు అధికారులు లేకుండా బిస్కెట్ అయితే వెళ్ళిపోతారు అంటే బిస్కెట్ ఆడ పెట్టి తినేసి వెళ్ళిపోతామా మేడం?
వద్దులేండి మేడం, అందరం బాగా రండి.
మేము అడగాలి కదా.
అదే
మేడం, జిల్లా అధికారి, జిల్లాకు సంబంధించిన ఇంపార్టెంట్, ఆ జిల్లా పరిషత్ అంటే ఇంపార్టెంట్ కదా మేడం. ఎప్పుడన్నా నేను ఇప్పుడు మూటో
నా నెక్స్ట్ టైం పెట్టుకున్నప్పుడు మనము వాళ్ళతోనే డేట్ తీసుకొని, మీరు చెప్తున్నారు కదా, వాళ్ళ డేట్ తీసుకొని వాళ్ళు వస్తే పెట్టుకుందాము.
మేడం, మీరు ఎప్పుడు మీటింగ్ పెట్టినా వాళ్ళ డేట్ తీసుకొని మళ్ళా చైర్మన్ గారి డేట్ తీసుకొని వాళ్ళిద్దరు పెట్టండి మేడం.
అప్పుడు మన అధికారం ఇస్తున్నాం అనుకోండి.
ఒక నెల రోజులు అడ్వాన్స్ పెట్టుకోండి.
నెల రోజుల ముందే అన్న మనకు ఫిక్స్ అయ్యిండేది ఇది.
ఖచ్చితంగా 3 రోజులు 4 రోజులు టైంలో పెట్టకండి. ఒక 20 రోజులు ముందుగా అడ్వాన్స్లో చైర్మన్ గారు అందుబాటులో ఉన్నప్పుడు, కలెక్టర్ గారు, జేసీ గారు అందుబాటులో ఉన్నప్పుడే ఆ 20 రోజులు ఏ రోజు గ్యాప్ మనం ఫిక్స్ అయితే ఆ రోజు పెట్టండి.
చెవిటోడి మీద శంకు మూసినట్టుంది ఇప్పుడు ఇది ఇట్టుంటే.
అంతేగాని 90 డేస్లో 96 రోజులు నుంచి 3 రోజులు అవుతుందా కాదంటే ఎట్లా చెప్తారు మేడం?
నా గౌరవ సభ్యులకి 20 నెల రోజుల ముందు ఫిక్స్ చేసినామన్న డేటు. నెక్స్ట్ టైం మీరు చెప్పినట్లుగా చైర్మన్ కాకుండా
మేడం, నెల రోజుల ముందు మీరు ఫిక్స్ చేసారు, కాదనడం లేదు. నెల రోజుల నుంచి కలెక్టర్ గారు, చైర్మన్ గారు అందుబాటులో ఉండరో లేదని ఒకసారి మీరు మాట్లాడడానికి ఇబ్బంది ఏమి?
మాట్లాడినామన్నా.
మాట్లాడితే ఈ రోజు వాళ్ళు ఉంటామని చెప్పినా లేదా?
అన్న నిన్న అన్న మనకి డేట్ ఉండేది.
కాదు మేడం,
గౌరవ పార్లమెంట్ సభ్యులు హాజరు కావాలనే ఉద్దేశంతో హాలిడే అని ఈ రోజుకు మనం పోస్ట్పోన్ చేయడం జరిగింది.
ఈరోజు మీరు పెట్టిన పార్లమెంట్ సభ్యుల కోరిక ఆయన రావడానికి మీరు పెట్టినారు, ఓకే, దానికి మేము కాదనడం లేదు.
అందుకు కాబట్టే ఇదంతా వచ్చింది మనకి.
పార్లమెంట్ సభ్యులు ఢిల్లీ నుంచి అన్ని కిలోమీటర్లు నుంచి ఇక్కడికి వచ్చినాక ఇక్కడ 10 కిలోమీటర్లు ఉంటుంది, 5 కిలోమీటర్లు ఉంటుంది మన కలెక్టర్ ఆఫీసు, మన జిల్లా అంతా. ఇక్కడికి వచ్చినాక వాళ్ళకి ఇబ్బంది అయింది మేడం. మరి ఆయన అక్కడి నుంచి ఢిల్లీ నుంచి మళ్ళీ ఈరోజు వచ్చి మళ్ళీ రేపు మళ్ళీ పార్లమెంట్ పోవాలి. ఆయన వచ్చినప్పుడు ఈ రోజు ఒక రోజు మీరు కూడా ఒకరోజు మాకు అడ్రస్ కూర్చోబెట్టి సార్ మీరు ఖచ్చితంగా రావాలని చెప్పాలి కదా మేడం, కలెక్టర్ గారిని, జేసీ గారిని.
సాయంత్రం.
లీగల్గా సభ కమెంట్స్ అయింది మేడం, మీకేం ప్రాబ్లం అవుతుంది అనుకుంటున్నారేమో.
చైర్మన్ మేడం పేర్లు వేసి వెళ్ళిపోండి.
సిఇఓ గారు, ఈరోజు కలెక్టర్ గారు కానీ జేసీ అత్యంత ముఖ్యమైన మీటింగ్ ఏదంటే జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం. అటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మీటింగ్కు కలెక్టర్ గారు, జేసీ గారు ఎవరు రాకపోవడం అనేది హైలీ ఇర్రెస్పాన్సిబుల్. ఇది ఖచ్చితంగా వాళ్ళు వచ్చి ఉండాల్సింది. ఇందాక సీనియర్ సభ్యులు చాలామంది చెప్పినారు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ సర్వసభ్య సమావేశాలకు వస్తూ ఉన్నాం, ప్రతిసారి కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తారు, కానీ ఫర్ the first time ఎవ్వరూ లేకుండా మరి ఈ సర్వసభ్య సమావేశం జరుపుతా ఉన్నారు. అసలు దీనికి ఏం శాంక్టిటీ ఉంటుంది, దీనికి ఏం సీరియస్నెస్ ఉంటుంది ఈ సమావేశానికి? మేము చెప్పే సమస్యలు కలెక్టర్ గారు జేసీ గారు ఉంటే అంతో ఎంతో అధికారులకు చెప్తారు, అంతో ఎంతో పనులు అయ్యే పరిస్థితి ఉంటుంది. వాళ్ళే రాకపోతే ఇంకా ఎవరికి చెప్పుకోవాలా, ఏమి చెప్పుకోవాలా అనేది ప్రతి ఒక్క సభ్యుని యొక్క గాథ అది, ప్రతి ఒక్క సభ్యుని బాధ అది. కాబట్టి let collector గారు కానీ జేసీ గారు కానీ ఎవరో ఒకరు వస్తే సభను బిగించేద్దాం. జిల్లాలో చాలా ప్రజా సమస్యలు ఉన్నాయి, కేవలం అధికారులను టార్గెట్ చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. కొంతమంది అధికారులను టార్గెట్ చేసి ట్రాన్స్ఫర్లు చేసే విధంగానే జరుగుతూ ఉన్నాయి. ఎక్కడే కానీ అర్థవంతంగా జరగడం లే. డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ రివ్యూ కమిటీలు కాస్త, డిఆర్సీ మీటింగ్లు కాస్త డిస్ట్రిక్ట్ రివెంజ్ కమిటీ మీటింగ్లు అయిపోయినాయి. తెలుగుదేశం సంబంధించిన నాయకులందరూ ఆ మీటింగ్లో కూర్చుంటారు. కూర్చొని ఆ అధికారిని ట్రాన్స్ఫర్ చేయి, ఆ కార్పొరేటర్ ఇల్లు కొట్టు, అది కొట్టు, ఇది కొట్టు అని చెప్పి అర్థం లేని విధంగా డిఆర్సీ మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. మాకున్న ఓన్లీ ప్లాట్ఫామ్ ఈ జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశమే. ఇక్కడన్నా అర్థవంతమైన చర్చ, ప్రజలకు సంబంధించిన సమస్యలపైన చర్చ, అర్థవంతమైన చర్చ చేద్దామంటే కలెక్టర్ గారు రారు, జేసీ గారు రారు. కాబట్టి మా రిక్వెస్ట్, ఇద్దరిలో ఎవరో ఒకరు వస్తేనే ఈ సభను బిగించేద్దాం మేడం. అంతవరకు we will wait outside.
Thank you sir.
వస్తున్నారండి సార్.
ఉంటాం.
ఎంపీ గారు.
వచ్చిన
మేము వెయిట్ చేస్తాం. బయటికి వస్తున్నాడు.
అన్న
లోగోలు తీయను.
అన్న కొద్దిగా.
పోయింది.